యేసుక్రీస్తును నమ్మితేనే తప్ప ఈ లోకంలో ఒక వ్యక్తి నీతిగా, న్యాయంగా, యథార్థవంతంగా జీవించలేడు. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసుక్రీస్తు హృదయమును మార్చే దేవుడు. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడు అని యోహాను తన యొక్క పత్రికలో సెలవిచ్చాడు. బాబాలైన, హిందూ మతానికి చెందిన గురువులైన, స్వామీజీలైన పైకి వేషధారణ, పైకి భక్తి కలిగిన వారి వలె నటించడం, అమాయక ప్రజలను మోసగించే దృక్పథంతో డబ్బు సంపాదన ఆలోచనతోనే జీవిస్తారు. కానీ పైకి నటిస్తారండి, మాకు డబ్బు అక్కర్లేదు, ఇహలోకంతో మాకు పని లేదు, దైవంతో మేము సంబంధం కలిగి ఉంటాం, ఇలాంటి డైలాగ్స్ బాగా మంచిగా బట్టి బట్టి మరీ బాగా చెప్తారు. అదే యేసు ప్రభు నెరిగిన వారైతే ఒకవేళ ఒకరిద్దరు తప్పుగా జీవించేవారు లేరని చెప్పలేను, కానీ చాలా వరకు 90%, 100కి 90% పైనే 99% మంది ఖచ్చితంగా వారి హృదయం మారుతుంది. దొంగలు మారుతారు, త్రాగుబోతులు మారుతారు, వ్యభిచారులు మారుతారు, నరహంతకులు మారుతారు, దేవునికి సాక్షులుగా మంచివారిగా బ్రతుకుతున్నారు ఈ సమాజంలో. అందుకే కాబోలండి ప్రపంచంలో క్రైస్తవ్యం దినదినం దినదినం అభివృద్ధి చెందుతూనే వస్తుంది ప్రపంచవ్యాప్తంగా, not only in India. సరే, మన భారతదేశంలో హిందూ సాంప్రదాయానికి సంబంధించినటువంటి జగద్గురు అనేటువంటి పేరు విన్నారా? హిందూ సాంప్రదాయానికి చెందినటువంటి జగద్గురు. జగద్గురు అనగానే కొంతమంది లిస్టులో వస్తారండి, కానీ ఈయన ప్రత్యేకం. ఈ జగద్గురు గారు తలపాగాతో, తెల్లని ఒత్తుగా పెరిగినటువంటి, పొడవుగా పెరిగినటువంటి తెల్లటి గడ్డంతో, మరి పంచికట్టుతో, బహుశా పంచికట్టు అనుకుంటున్నాను, పొడవటి అంగీలాంటి చొక్కాతో, పైన తువ్వాలతో ఈయన ఉంటాడండి. మీలో చాలామందికి ఈయన తెలుసండి. ఈయన మాట అంటే ఎంత వేదవాకుగా తీసుకుంటారో సినిమా యాక్టర్స్ అనండి, డాక్టర్స్ అనండి, మినిస్టర్స్ అనండి, చివరికి ప్రధానమంత్రి గారు కూడా ఈయన కలిశాడంటే ఈయన రేంజ్ ఎంతో ఇక మీరే ఊహించుకోండి. ఏముండే ఈ సాక్ష్యాధారాలు లేకుండా నేను మాట్లాడను, మీకు తెలుసు కదా. దాదాపుగా ఎక్కడన్నా ఒకటి అర మిస్ అవుతాను, కానీ నేను చెప్పేదానికి ఆధారాలు లేకుండా ఎప్పుడు ఎక్కడ మాట్లాడను సాధారణంగా.
ఈయన రేంజ్ ఏంటో మీకు అర్థమైపోవాలి. అబ్బబ్బా, ఈయన ఎంత భక్తుడండి, ఆహా ఈయన అసలు ఈయన దేవుడండి, దేవుని దూతండి అంటూ యాక్టర్స్లో కానీ, డాక్టర్స్లో కానీ, మినిస్టర్స్లో కానీ, ఏమండి భారతదేశానికి సంబంధించిన వారికే కాదండోయ్, ఇతర దేశాల్లో నుంచి కూడా కొంతమంది పిచ్చోళ్ళు, అమాయకులు ఈయన దగ్గరకు వచ్చి మ్రొక్కి ఆయన మాటలు విని, అప్పో ఎంత చక్కగా చెప్తాడండి, అసలు ఎంత ఎంత మంచిగా మాట్లాడతాడండి, ఈయనకి ఇంత జ్ఞానం ఎక్కడదండి, అబ్బో రకరకాలుగా పొగిడేటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే ఏం జరిగిందండి, ఈయన మీద కేసు నడుస్తోంది. దేవునికి స్తుతి మహిమ ఘనత కలుగుగాక. దొంగలు ఎప్పటికైనా దొరికిపోతారు. ఏమండి, ఎప్పటికైనా మోసాలు బయటకు వస్తాయి, ఎప్పటికైనా నీచులు దొరికిపోతారు. ఏమండి, ఎన్ని మాయలు చేసినా, ఎన్ని మంత్రాలు చేసినా, ఎన్ని చేసినా ఏమండి వాడు బ్రతుకు మారకపోతే ఖచ్చితంగా ఒకరోజు కటకటాల పాలు కావాల్సిందే. కనుక ఈయన గూర్చినటువంటి వార్తా కథనాలు ఈ మధ్య వస్తున్నాయండి. ఈయన మీద కేసులు పడ్డాయండి, ఈయన మీద పోలీస్ తనిఖీలు జరుగుతున్నాయండి. ఈ చాలా ఇవి వార్తా విశేషాలు మీకు నేను తెలియజేస్తాను, పూర్తిగా క్లియర్గా వినండి. తర్వాత సాక్ష్యాధారాలు కూడా మీకు వినిపిస్తాను, చక్కగా వినండి. ఈ యొక్క జగద్గురు గారి అసలు పేరేంటంటే జగ్గి వాసుదేవన్. ఓకే అండి, జగ్గి వాసుదేవన్. ఈయన కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్ అనేటువంటిది స్థాపించారండి. తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తిగా మనకు అర్థమవుతుంది. ఈయన చాలా టాలెంటెడ్గా చాలా భాషలు మాట్లాడతారు, ఇంగ్లీష్ కూడా చాలా ఫ్లూయెన్సీగా మాట్లాడతారు. సో దాని వలన ఫారినర్స్ను కూడా ఈయన అట్రాక్ట్ చేసుకోగలిగాడు. సరే, అసలు ఏం జరిగిందండి? ప్రముఖ ఆధ్యాత్మిక గురువు ఒక వార్తా కథనం చదివి మీకు తెలియజేస్తున్నాను. ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు జగ్గి వాసుదేవ్పై మద్రాస్ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓకే, ఓ కేసు విషయంలో ఆయనపై సీరియస్ అయ్యింది. ఏంటండి ఇంతకీ హైకోర్టు ఏమందంటే, ఈషా ఫౌండేషన్కు చెందిన జగ్గి వాసుదేవ్ ఆలియాస్ సద్గురు తన కుమార్తెకు వివాహం చేసి ఆమె జీవితంలో బాగా స్థిరపడేలా చూశారు. ఓకే, రైట్, మంచిదే. ఏ తండ్రి అయినా ఇలాగే చేయాలి కదా, రైట్, మంచిదే. ఏ తండ్రి అయినా ఇలాగే చేసి తీరాలి. అయితే ఇతనిలో ఉన్నటువంటి దుర్బుద్ధి, చెడ్డ మనసు ఏంటండి? ఇతర యువతల విషయానికి వస్తే గుండు చేయించుకోండి, ప్రాపంచిక జీవితాన్ని త్యజించండి, తన యోగా కేంద్రంలో సన్యాసులుగా జీవించండి అని ఈయన ప్రోత్సహిస్తున్నాడు.
మీకు అర్థమైందా? తన ఫ్యామిలీని అయితే భద్రం చేసుకున్నాడు, తన కుమార్తెకు మంచి ఆస్తిని సంపాదించి ఇచ్చిపెట్టాడు, పెళ్లి చేశాడు, చక్కగా చూసుకుంటున్నాడు, బాగానే ఉంది. ఈయనేం బోధిస్తున్నాడు మళ్ళీ? యువతులైనటువంటి వారు వివాహాలను త్యజించండి, అందసందాలను త్యజించండి, బోడుగుండ్లు చేసుకోండి, నా శిష్యురాలుగా జీవించండి, ఈ లోకాన్ని త్యజించినట్టు అవుతుంది, మీరు స్వర్గస్థులు అవుతారు, దేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారు. ఈ రీతిగా తప్పు బోధలతో ప్రజల్ని దారి మళ్లించి పబ్బం గడుపుకుంటూ లక్షల లక్షల కోట్లు కోట్లు గడిస్తున్నటువంటి ఒక దొంగ స్వామీజీ, దొంగ గురువు గారు. మీకు అర్థమైంది కదా? ఇంకా వినండి. కోయంబత్తూరులోని Tamil Nadu agricultural university retired professor S Kamaraj, 69 years అండి ఆయనకి. ఈయన ఒక కేసు దాఖలు చేశాడు ఈయన మీద. హెబియస్ కార్పస్ పిటిషన్ విచారణ సందర్భంగా న్యాయమూర్తులు ఈ ప్రశ్న వేశారు. తన ఇద్దరు కుమార్తెలు 42, 39 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు, ఈయనకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారని ప్రస్తుతం ఈషా యోగా కేంద్రంలో శాశ్వతంగా ఉండేలా బ్రెయిన్ వాష్ చేయబడ్డారని పిటిషనర్ తన పిటిషన్లో పేర్కొన్నాడు. ఈయన మీద కేసు పెట్టినటువంటి వ్యక్తి తన ఇద్దరు కుమార్తెలు కూడా, ఒకరికి 42 ఏళ్ళు, ఒకరికి 39 ఏళ్ళు అండి. వీళ్ళిద్దరు కూడా ఆయన బోధలు విని ఆకర్షించబడి ఆయన చెప్పే మాయ మాటలకి వీరు లోబడిపోయి ఇక తల్లిదండ్రులు విడిచిపెట్టేసేసి ఈ లోకంతో మాకేం సంబంధం లేదని ఆయన యొక్క యోగా కేంద్రంలో జాయిన్ అయిపోయి ఇక ఆయనతోనే జీవించడం మొదలుపెట్టారు. ఇది ఎంత విచారకరం అండి. అందుకని ఆ తండ్రి కోపం వచ్చి కేసు దాఖలు చేయడం జరిగిందన్నమాట. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా న్యాయమూర్తులు కీలక వ్యాఖ్యలు చేశారు. వాసుదేవ్ తన కూతురికి పెళ్లి చేసి జీవితంలో బాగా స్థిరపడేలా చేశాడు. కానీ ఇతర మహిళలను తమ భౌతిక జీవితాన్ని త్యజించమని ఎందుకు ఇతను ఇట్లా ప్రోత్సహిస్తున్నాడు, ఇది తప్పు కదా అని న్యాయమూర్తులు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగిందట. ఇలాంటి తీవ్రమైన సందేహాలను న్యాయమూర్తులు వ్యక్తం చేశారు. ఈషా యోగా సెంటర్లో శాశ్వతంగా ఉండిపోయేలా తన కూతుళ్లకు బ్రెయిన్ వాష్ చేయడమే కాకుండా ఫౌండేషన్లోని అధికారులు తమ పిల్లలతో ఎలాంటి సంబంధాలు కొనసాగించడానికి అనుమతించడం లేదని కోర్టుకు తెలిపారు పిటిషనర్. ఇది చాలా అన్యాయం అని ఆయన వాపోయారు. అంతేకాదండి, ఈషా ఫౌండేషన్పై పెండింగ్లో ఉన్న అనేక క్రిమినల్ లైంగిక వేధింపులు, దుష్ప్రవర్తన ఆరోపణలను కూడా ఆయన కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇదండి ఈ స్వామీజీల రంకు ఇట్లా బయటపడిపోయింది. వాళ్ళు చేసేటువంటి లైంగికమైనటువంటి ఆ విషయాల్లో కానీ, ఈ మత్తు పదార్థాల విషయాల్లో కానీ, డ్రగ్కి ఎడిక్ట్ చేయటంలో కానీ, ఇలా రకరకాలుగా నా మాటలు కాదండోయ్, నా మాటలకి మీరు ఎవరు కోపగించుకోకండి, ఆ విషయాన్ని చెప్తున్నానంతే. ఓకే, ఇవన్నీ కూడా ఈ పిటిషనర్ ఆ గౌరవ కోర్టు న్యాయమూర్తుల దృష్టికి తీసుకెళ్ళాడు. ఇది ఇక్కడ సంగతి. ఏంటంటే మళ్ళీ చదువుతానండి, పెండింగ్లో ఉన్న అనేక క్రిమినల్ కేసులు, లైంగిక వేధింపుల కేసులు, దుష్ట ప్రవర్తన ఆరోపణలను కూడా ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్ళాడు. చూసారా, ఇంతేనండి. లైంగిక వేధింపులకు గురి చేయని ఈ స్వామీజీలు, ఈ గురువులు, ఆ వేషాల్లో తిరిగేటువంటి మోసగాళ్ళని ముందే చెప్పాను కదండి. యేసు ప్రభువును నమ్మితే తప్ప, యేసు ప్రభు ఒక వ్యక్తి హృదయాన్ని మారిస్తే తప్ప తన్ను తాను ఏ వ్యక్తి పూర్తిగా మార్చుకోలేడు. పైకి కొన్ని కొన్ని మార్చుకోగలుగుతాం కానీ అసలు అంతరంగం మారకపోతే ఎవరేం చేయలేరు. అంతరంగాన్ని మార్చగలిగేది, హృదయాన్ని మార్చగలిగేది, కడిగేది యేసు ప్రభువే. అదేమంటే ఏమంటే మరి యేసు ప్రభుల్లో మీ గురువుల్లో తప్పులు చేసిన వాళ్ళు లేరా? ఉన్నారు. వాళ్ళకి యేసు ప్రభుకి ఏ సంబంధం లేదు. వారు కూడా పేర్లు పెట్టుకున్నారంతే, క్రైస్తవ గురువులు అని. అట్లాంటి వాళ్ళు కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, గుర్తుంచుకోండి. అయితే ఈ కేసు విచారణ సందర్భంగా తమకు మరిన్ని సందేహాలు ఉన్నాయని న్యాయమూర్తుల బెంచ్ వ్యాఖ్యానించింది. తన సొంత కూతురికి జగ్గి వాసుదేవ్ వివాహం చేశారు. జీవితంలో ఆమె బాగా స్థిరపడేలా చూశారు. మరి ఇతర మహిళల ప్రాపంచిక జీవితాన్ని త్యజించమని జగ్గి వాసుదేవ్ ఎందుకు ప్రోత్సహించారని ఈషా ఫౌండేషన్ తరపు న్యాయవాదిని ప్రశ్నించారు న్యాయమూర్తులు. రైట్. అనంతరం ఈ కేసు విచారణకు అక్టోబర్ 4వ తేదీకి వాయిదా వేసింది కోర్టు. కాగా జగ్గు వాసుదేవ్కు చెందిన ఈషా ఫౌండేషన్పై నమోదైనటువంటి అన్ని క్రిమినల్ కేసుల వివరాలను సమర్పించాలని తమిళనాడు ప్రభుత్వాన్ని మద్రాస్ హైకోర్టు ఆదేశించింది. చూసారా, ఇది అండి ఇక్కడ కథ.
మహిళల్ని ఎందుకు సన్యాసినులుగా మారుస్తున్నారంటూ సద్గురు జగ్గి వాసుదేవ్ను మద్రాస్ హైకోర్టు ప్రశ్నించింది. మీకో న్యాయం, ఇతరులకు ఇంకో న్యాయమా అంటూ ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో వందలాది మంది పోలీసుల బూట్ల చప్పులతో ఈషా ఫౌండేషన్ దద్దరిల్లింది. అసలు సద్గురు ఆశ్రమంలో ఏం జరుగుతోంది?
ప్రశాంతంగా ఉండే సద్గురు జగ్గి వాసుదేవ్ ఆశ్రమం పోలీసుల బూట్ల చప్పుళ్లతో ప్రతిధ్వనించింది. కోయంబత్తూరులోని ఈషా యోగా ఫౌండేషన్లో పోలీసులు సోదాలు జరిపారు. సద్గురు ఆశ్రమంపై మద్రాస్ హైకోర్టులో ప్రొఫెసర్ కామరాజ్ పిటిషన్ దాఖలు చేశారు. తన ఇద్దరు కూతుళ్లను ఆశ్రమంలో నిర్బంధించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బలవంతంగా తన కూతుళ్లకు సన్యాసం ఇప్పించారని, వాళ్లకు బ్రెయిన్ వాష్ చేసి ఈషా ఫౌండేషన్లోనే ఉండేట్లు చేశారని ప్రొఫెసర్ ఆరోపించారు. ఆడపిల్లలను సన్యాసులుగా మార్చేస్తున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు జగ్గి వాసుదేవ్పై కేసు దాఖలు చేశారు. కేసును విచారించిన హైకోర్టు యువతులను సన్యాసులుగా మార్చేందుకు ఎందుకు ప్రేరేపిస్తున్నారని సద్గురుని ప్రశ్నించింది. తన సొంత కూతురికి పెళ్లి చేసిన సద్గురు ఇతరుల బిడ్డలను ఎందుకు సన్యాసుల్ని చేస్తున్నారని కోర్టు సూటిగా ప్రశ్నించింది. కోర్టుకు హాజరైన ఇద్దరు యువతులు తమ ఇష్టప్రకారమే ఆశ్రమంలో ఉంటున్నామని వివరణ ఇచ్చారు. యువతుల వాదన నమ్మశక్యంగా లేదన్న జడ్జిలు ఏ తండ్రి కూడా తన కూతుళ్లను సన్యాసినులుగా మార్చడని పేర్కొన్నారు. తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలంటూ యువతలకు న్యాయమూర్తులు సూచించారు. జగ్గి వాసుదేవ్ పరస్పర భిన్న వాదనలు వినిపిస్తున్నారని కోర్టు పేర్కొంది. ఈషా ఫౌండేషన్ అభ్యంతరాలను పట్టించుకోని కోర్టు అక్టోబర్ 4లోగా ఈషా యోగా ఫౌండేషన్పై నమోదైన అన్ని క్రిమినల్ కేసుల వివరాలతో కూడిన సమగ్రమైన నివేదిక ఇవ్వాలని తమిళనాడు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది.
అయితే రీసెంట్గా ఆ పోలీసు వాళ్ళు ఈషా ఫౌండేషన్ మీద దాడులు చేయడం జరిగింది. I mean checkup చేయటానికి, చెకింగ్ చేయటానికి, అసలు అక్కడ ఏముంది, ఏం జరుగుతుంది అవన్నీ కూడా అక్కడ చాలా గందరగోళాలుగా మరి రీసెంట్గా బహుశా నిన్న అనుకుంటానండి ఈ పోలీసులు కూడా చర్య తీసుకున్నట్టుగా వార్తా కథనాలు వచ్చాయండి. వాళ్ళు అక్కడ ఫౌండేషన్ మీద దాడులు నిర్వహిస్తూ I mean మరి అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఏముంది ఏంటన్నటువంటి సంగతులు పోలీసులు తేల్చే ప్రయత్నంలో పడ్డారండి. ఆ వీడియోలు కూడా మీకు ప్లే చేస్తాను, చూడండి. తప్పకుండా తప్పకుండా నన్ను అపార్థం చేసుకోకుండా హిందూ సోదరులు బూతు కామెంట్లు ఎక్కడ పెట్టకుండా మంచి మనస్సాక్షి కలిగి కామెంట్స్ రాయండి. మన క్రైస్తవులు కూడా తప్పనిసరిగా కామెంట్స్ రాయండి. బై the way, ఈరోజు మేము Shivashakthi ఆర్గనైజేషన్లో డిబేట్ ఏర్పాటు చేయబడింది, మీకు చెప్పానండి. మరి ఈరోజు మేము మధ్యాహ్నం నుండి హైదరాబాద్కి ప్రయాణం చేయబోతున్నాను. సో మీరు ప్రార్థన చేయండి, తప్పకుండా లైవ్ వీక్షించండి, మీ అభిప్రాయాల్ని షేర్ చేయండి. అట్లాగే క్వశ్చన్ అవర్ అనేటువంటిది కూడా ఇస్తాము ప్రతిరోజు, అంటే రేపు ఎల్లుండి డిబేట్ కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి సెషన్లో కూడా ఒక గంట 1 అవర్ క్వశ్చన్ అవర్ ఉంటుంది. ఎవరైనా అక్కడప్పుడు ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి కరుణాకర్ని మీరు ప్రశ్నించవచ్చు, లలిత్ గారిని మీరు ప్రశ్నించవచ్చు. కనుక ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయండి, లైవ్ వీక్షించండి మన క్రైస్తవ సమాజం అంతా మన Kreesthu విజయం ఛానల్లో. మరి అలాగే మన సోదరుడు తప్పకుండా మీరు వీక్షించండి. విశ్రాంతి క్రిస్టియన్ ఛానల్లో కూడా లైవ్ వస్తుంది, అలాగే Shivashakthi ఛానల్లో కూడా లైవ్ వస్తుంది. ఖచ్చితంగా మీరు వీక్షించి మీరు హిందువులైతే మమ్మల్ని ప్రశ్నించవచ్చు, మీరు క్రైస్తవులైతే Shivashakthi వారిని ప్రశ్నించవచ్చు. మీ డౌట్స్ రామాయణం కానీ Bible మీద కానీ ఖచ్చితంగా మరి మీరు చూడండి. తర్వాత తిరిగి మన ఛానల్లో కూడా అవి అప్లోడ్ చేయబడతాయి. బై the way, మన ఛానల్ని మీరు క్రొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. వేల మంది చూస్తున్నారు, ఏదో వందల్లోనే లైక్ చేస్తున్నారు. క్రైస్తవులు ఖచ్చితంగా ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియోని మీరు లైక్ చేసి తీరాలి. ప్రభు మిమ్మల్ని చూస్తున్నాడు, గుర్తుంచుకోండి. సో కనుక మీకు ఈ వీడియో నచ్చితే మీ కొలీగ్స్కి కూడా షేర్ చేయండి. రైట్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓకే, కామెంట్స్ రాయటం, ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు చెప్పటం మర్చిపోకండి. మంచిగా కామెంట్స్ రాయండి. Once again, God bless you all. Thank you.